అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా అదృష్టమైన రోజు. మీరు కలలో కూడా ఊహించని అందమైన స్త్రీతో ఈరోజు మీరు సరదాగా సినిమాలు, షికార్లని గడిపే ప్రయత్నాలు చేస్తారు. దీనివల్ల మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం ఇంకా దృఢపడుతుంది. కళా నైపుణ్యాలు బలోపేతం అవుతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదులుతారు. పోస్ట్ ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈరోజు రాశి వారు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అనవసరమైనటువంటి ప్రయాణాలు మానుకుంటేనే ఉత్తమము. రాత్రిపూట ద్విచక్ర వాహనంపై ఎక్కువ దూరం ప్రయాణం చేయకూడదు. ఈరోజు రాశి వారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక మరి సృజనాత్మకత పనులలో ఎక్కువగా సమయం వెచ్చిస్తూ ఉంటారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. కృషి యొక్క ఫలితాలను సాధిస్తారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే అవకాశాలున్నాయి. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకూడదు. ప్రజల ఆలోచనలు మార్చవద్దు. ఈరోజు రాశి వారు పనిలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈరోజు అదృష్టం మద్దతు లభిస్తుంది. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పనులు జరుగుతాయి. ఈ రాశి వారు పనిచేసే విధానాన్ని మార్చడం వల్ల ప్రయోజనం పొందగలుగుతారు. ఈ రాశి వారి సామర్థ్యం మరీ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందుతారు. ఎవరితోనైనా తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈరోజు కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉంది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. విద్యారంగంలో విజయం సాధిస్తారు. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనులు చేసే అవకాశాలు లభిస్తుంది. గౌరవం మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యమైన వ్యక్తులను కూడా కలుస్తారు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పెట్టడం వల్ల మేలు కలుగుతుంది. మరి ఉద్యోగాల్లో కూడా మార్పు ఆలోచనలు అనేవి చేయడం జరుగుతుంది. పరిస్థితులను బట్టి ప్రయత్నాలను కొనసాగించాలి. ఆగిపోయినా ఏమన్నా పనులున్నా కూడా పూర్తి చేయడం జరుగుతుంది. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందుతారు. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి లభిస్తాయి. తెలియని వ్యక్తులను కలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు మనసు యొక్క ఆందోళన తొలగించబడడం సాధ్యమవుతుంది. పనులు వేగవంతంగా పూర్తి చేస్తారు. సుఖాలు పెరుగుతాయి. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కాంటాక్ట్ డైలాగ్ పెరుగుతుంది. కుటుంబ విషయాలపై ఆసక్తి ఉంటుంది. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. సోమరితనం విడిచిపెడతారు. వృధా చేసిన చర్చలు నివారించాలి. ఈరోజు పరిస్థితులను బట్టి ప్రయత్నాలను కొనసాగించాలి. వేగంగా పనులు చేస్తారు. మంచి పని యొక్క మంచి ఫలితం దక్కించుకోవడంలో సఫలీకృతం అవుతారు. పనుల బిజీగా ఉంటారు. ఈరోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక ప్రియమైన వారితో ఆనందాన్ని కూడా పంచుకుంటారు. సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా పనులు చేస్తారు. ఆరోగ్యం బాగుపడుతుంది. ఇక గ్రాండ్గా జీవిస్తూ ఉంటారు. ప్రైవేటు విషయాల్లో అయితే ఓపికగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.
హార్డ్ వర్క్ తోటి పనిచేస్తే మంచి ఫలితాలను దక్కించుకుంటారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతోటి ముందుకు సాగండి. ధైర్యం అలాగే ఉంటుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచండి. బాధ్యతలను స్వీకరించండి. కుటుంబ సమస్యలను పరిష్కార దిశగా సాగుతాయి. భార్యాభర్తల మధ్య మంచి సమయం గడిపే అవకాశం లభిస్తుంది. నవ వివాహితుల శుభవార్త అందుకుంటారు. అవగాహన సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగుతారు. అత్త మామయ్యల తరపు వారి నుండి బహుమతులు అందుకుంటారు. ఈరోజు పునరుద్ధరణ పనులు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా కొనసాగిస్తూ ఉంటారు. భాగస్వామ్య అనుభూతి చెందే అవకాశాలు ఉన్నాయి. కళా నైపుణ్యాలు కూడా బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. పోస్ట్ ప్రతిష్టా ప్రభావం పెరుగుతుంది. ఈరోజు రాశివారు మాత్రం తగు విషయాల గురించి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. విద్యార్థిని విద్యార్థులు తమ చదువుల గురించి ఎక్కువగా శ్రద్ధ వహించడం వల్ల మేలు కలుగుతుంది. అనవసరమైనటువంటి విషయాల గురించి చర్చించకుండా ఉంటేనే మంచిది. ఈరోజు ఈ రాశివారు మాత్రం ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే ప్రయత్నాల్లో సఫలీకృతం అవుతారు. ఉపాధికి సంబంధించిన మంచి పురోగతి కూడా కనిపిస్తుంది. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులను కూడా అదృష్టవశాత్తు పూర్తి చేసుకోగల సామర్థ్యం కలిగి ఉంటారు. తలపెట్టిన జీవిత భాగస్వామి సలహాలు సంప్రదింపులు తీసుకోవడం ఉత్తమము. జీవితం ఆనందంగా గడిచిపోతుంది. మాట తీరు కాస్తంత సౌమ్యంగా మార్చుకుంటే చాలు, జీవితం మధురంగా మారిపోతుంది. ఆటంకాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. అనవసరమైనటువంటి పరిస్థితులు దరిచేరకుండా ఉంటాయి. సృజనాత్మకత రంగాల్లో పనిచేసే వారికి మంచి ప్రతిఫలం లభిస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారు లాభాలు పొందుతారు. వ్యక్తిగత సంబంధాలు కూడా మెరుగుపడతాయి. కలిసొచ్చే రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రోజు ఈ రాశి వారికి అయితే సమయంలో ఆర్థిక విజయాలను తప్పకుండా సాధిస్తారు. వ్యక్తిగత అభివృద్ధి కూడా కలుగుతుంది. సంబంధాలు మరింత బలంగా మారుతాయి. ఆత్మవిశ్వాసంతో పాటు సానుకూలతోటి పురోగతిని సాధించే అవకాశాలు అయితే ఈ రోజు రాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరియు ఈ రోజు ఈ రాశి వారి సంతానం లేని వారు ఎవరున్నారు, వారు సంతాన యోగం కలగడానికి పరిహారం చేయటం వల్ల మేలు కలుగుతుంది. దాని కొరకు దోష నివారణ కొరకు ఎరుపు రంగులో ఉన్న లేత రావి ఆకును తీసుకొని ఆ ఆకు మీద రావి చెట్టు పుల్లతో గంధం లేదా సున్నంతోటి 69 అని నెంబర్ పైన రాసి కింద ఓమని రాసి ప్రవహించే నీటిలో వదలాలి. రాత్రిపూట ఈ పరిహారము చేయటం వలన సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో దీపాలను వెలిగించటం వలన సంతాన యోగం కలుగుతుంది. ఇక ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య 86 మరియు లక్కీ కలర్ అయితే మరి పగడపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.